రైతుకు అనుకూలమయ్యేటట్టుగా ఇన్సూరెన్స్ పథకాన్ని మార్చాలి అని చెప్పి ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్ చేసిన డిమాండ్. ఆ సుదీర్ఘ ఆ పోరాటాలతో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వరికి ముందు మండల యూనిట్గా ఉండేది. అంటే మండలంలో పోయిన పర్సంటేజ్ని బట్టి క్యాలిక్యులేట్ చేసేవారు. సహజంగా ఒక మండలంలో పల్లాపూళ్ళు ఒక మూడు ఊళ్ళు నాలుగు ఊళ్ళు దెబ్బతింటాయి, మండలం అంతా దెబ్బతిందు. ఈ దెబ్బతిన్న మూడు ఊళ్ళని మండలాన్ని క్యాలిక్యులేట్ చేస్తే వంద శాతం పోయిన వాళ్ళకి ఐదు శాతం, పోయిన వాళ్ళకి ఐదు శాతం వచ్చే పరిస్థితి వస్తుంటే, వరి ప్రధానమైన పంట, ఖరీఫ్లో పండే పంట. రెండు వీట్ ఖరీఫ్ పంట కాదు, రబీలో పండే పంట. ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు కూడా ఖరీఫ్లోనే ఉంటాయి కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని విలేజ్ యూనిట్కి తీసుకురావడం జరిగింది. వరి పంటని విలేజ్ యూనిట్కి తీసుకొచ్చిన తర్వాత కొంతవరకు లబ్ధి జరుగుతూ వచ్చింది. సో అదే మళ్ళీ దాన్ని ఫసల్ బీమా యోజన, వెదర్ బేస్డ్ బీమా అని చెప్పి రెండుగా డివైడ్ చేశారు. అంటే హార్టికల్చర్ క్రాప్స్ మీద మామిడి కానీ పంటలకి వాటన్నిటికీ వెదర్ బేస్డ్ ఇన్సూరెన్స్ కింద డివైడ్ చేయడం జరిగింది. రుణం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఇన్సూరెన్స్లో కవర్ అవుతున్నారు. అంటే సుమారుగా పద్దెనిమిది లక్షల మంది మాత్రమే ఇన్సూరెన్స్లో కవరేజ్లోకి వచ్చారు. ఆప్షనల్గా కట్టుకోవచ్చు రైతు, అంటే రుణం తీసుకోకపోయినా స్వతంత్రంగా వెళ్ళి, కానీ ఎవరికి తెలియదు, ఎవరు కట్టేవారు కాదు. లక్ష నుంచి లక్షన్నర మంది మాత్రమే ఆప్షనల్గా ఉండేది. అంటే ఎనభై ఐదు లక్షల మంది రైతుల్లో పంతొమ్మిదిన్నర లక్షల మందికి మాత్రమే ఇన్సూరెన్స్లో కవరేజ్లోకి వెళ్తున్నారు అని చెప్పి పాదయాత్ర ఆఖరి రోజున జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసింది. సాగు చేసిన ప్రతి రైతుకి కూడా ఇన్సూరెన్స్, ఉచితంగా ఇన్సూరెన్స్ని అందిస్తాము అని చెప్పి అనౌన్స్ చేసినప్పుడు నేను కూడా అమ్మ ఇప్పుడు ఉన్నదానికి నేను అంటే సాగు చేసిన అన్నప్పుడు ప్రతి రైతు ఇక అది రుణం ఇంట్లో లేకుండా సాగు చేసిన ప్రతి వాళ్ళు వచ్చినప్పుడు చాలా ఇదిలోకి వెళ్తుంది అని కూడా అనుకున్నాను నేను. కానీ తర్వాత డిస్కషన్లో డెఫినెట్గా అందరినీ వరి ఏ పంట వేసినా సరే వేసిన రైతులందరినీ ఇన్సూరెన్స్ కవరేజ్లోకి తీసుకురావాలి అని ఈ క్రాప్ సిస్టమ్ తీసుకొచ్చి ఈ క్రాప్లో ఏ ఏ పంట అయితే నమోదైందో ఆ పంటకి ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ మూడు సంవత్సరాలు, మొట్టమొదటి మూడు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెల్లించాం. నాలుగో సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. యాభై మూడు లక్షల యాభై నాలుగు లక్షల మంది చిల్లర రైతులకి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఇన్సూరెన్స్ వాళ్ళకి పరిహారం కింద చెల్లించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. సరే, ఇప్పుడు ప్రధానమైన అంశం ఏమిటంటే, సరే ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ప్రతి చోట కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన కార్యక్రమాలన్నీ అమలు చేస్తాను, వాటిని పెంచి అమలు చేస్తాను, మరింత మందికి అమలు చేస్తాను, ఎక్కడా కూడా ఇన్సూరెన్స్ని, ఉచిత ఇన్సూరెన్స్ని రద్దు చేస్తాము అనే పదం ఎక్కడా కూడా వాడలా. కానీ అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశే మొదలుపెట్టింది. రైతులకు సాగు చేసిన ప్రతి రైతుకి ఉపయోగపడే కార్యక్రమాన్ని ఉచిత ఇన్సూరెన్స్ని రద్దు చేసేయడం జరిగింది. అసలు మొదటి సంవత్సరం రద్దు చేశారనే విషయం కూడా తెలియదు రైతులకి, ఉంటుంది కదా ఉంది కదా అనుకునే పరిస్థితి. ఇదిగో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్లో ఇప్పుడు ఏదేదో మాట్లాడే ఇదిగా చెప్తున్నారు. ఇది మేము ఆర్టీ సమాచార చట్టం కింద డిపార్ట్మెంట్ని అడిగితే వీళ్ళు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్లోది కూడా మాకు ఇది మాకు ఎప్పుడు ఇచ్చారంటే పదమూడు పదకొండు కానీ రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మాకు ఆన్సర్ వచ్చింది. రెండు ఇప్పుడు డిసెంబర్లో ఇచ్చిన దానికి కూడా ఇంతవరకు ప్రీమియం చెల్లించలేదు, రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ ఇన్సూరెన్స్కి ప్రీమియం చెల్లించలేదు అని చెప్పి మాకు ఇచ్చిన సమాచార చట్టం ప్రకారం అధికారికంగా ఇచ్చిన సమాధానం. సరే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇదివరకు నేను చెప్పాను ఇంతకుముందు, రుణం తీసుకున్న వ్యక్తికి కంపల్సరీగా ఇన్సూరెన్స్ ఉండేది. ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచి దాన్ని కూడా ఆప్షనల్ చేసింది. అంటే రైతు ఇష్టమైతే కట్టుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇన్సూరెన్స్ దగ్గర వరికి వచ్చేటప్పటికేమో సుమారుగా ఎనిమిది వందల అరవై రూపాయలు ఎకరానికి కట్టాలి. కమర్షియల్ క్రాప్స్ ఒక అరటి అయితే మూడు వేలు దగ్గర దగ్గరగా కట్టాలి. మిర్చి కానీ ప్రత్తి కానీ ఇవన్నీ పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు కట్టాలి. ఎప్పుడైతే ఆప్షనల్గా ఉందో, అంతకుముందు రుణం తీసుకున్న వాళ్ళల్లో పద్దెనిమిది లక్షల మంది కవరేజ్లో ఉంటే, ఈ సంవత్సరం రెండు కూడా Fasal Bima Yojana, weather based insurance రెండు కలిపి ఏడున్నర లక్షలకు పడిపోయారు. సో ఈ సంవత్సరం పంటలు ఖరీఫ్లో అన్ని పంటలు దెబ్బతిన్నాయి. ఒక వేరుశెనగ అసలు సాగే జరగలేదు, సాగు జరిగింది మొత్తం దెబ్బతింది. ప్రత్తి గత లే ఇంతవరకు ఎప్పుడు లేనంత పరిస్థితి, ప్రత్తి మొత్తం దగ్గర దగ్గరగా దిగుబడి మూడు నుంచి ఐదు నాలుగు క్వింటాలకు పడిపోయింది. సో ఉల్లి పరిస్థితి అంతా చూసాం. సో మొక్కజొన్న దిగుబడి పడిపోయింది, ఎవరు కొనలేదు. వెళ్ళి ఇన్సూరెన్స్ కడతాము అంటే పోర్టల్ ఓపెన్ కావట్లేదని నేను ఎంక్వైరీ చేస్తే ఫసల్ బీమా యోజన పోర్టల్ ఏమో ఆఖరిలో రెండు రోజులు ఓపెన్ అయిందంట. వెదర్ బేస్డ్ ఇన్సూరెన్స్ అసలు ఓపెనే అవలా. అంటే ఇన్సూరెన్స్ని కంప్లీట్గా ఉచిత ఇన్సూరెన్స్ని ఒకవైపు తీసేశారు. అది కాకుండా అసలు ఇన్సూరెన్స్నే మొత్తం పంటల బీమా పథకాన్నే మొత్తాన్ని కూడా రద్దు చేసేసింది ఈ ప్రభుత్వం. అంటే ఏమిటి వ్యవసాయాన్ని ఏం చేయదలుచుకున్నారు? మాటలు చూస్తేనేమో పెద్ద పెద్ద మాటలు వస్తాయి. సో ఏ మాత్రం క్షేత్రస్థాయిలో పరిస్థితి చూస్తేనేమో ఎక్కడ కూడా పొంతనుండదు, పొంతన లేని పరిస్థితులు. ఇవాళ సాగు చేయటానికి సాగుకు సరిపడా యూరియా కొనుక్కోవడానికి కూడానేమో బ్లాక్ మార్కెట్లో కొనుక్కుని వ్యవసాయం చేసే పరిస్థితి. కానీ ఆ పండించిన పంటని ఏ పంటని కూడా అమ్ముకోలేని దుస్థితిలో రాష్ట్రం మొత్తం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ తీవ్ర సంక్షోభంలో ఉంది.